నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాం. మనం గమనించవచ్చును, మరి ఇక సంవత్సరపు చివరి నెల డిసెంబర్లోనికి దేవుడు మనందరినీ క్షేమముగా ప్రవేశపెట్టి ఉన్నాడు. ఈ డిసెంబర్ నెల చివరి మాసం అంతటిలో ప్రపంచవ్యాప్తముగా అనేక దేశాలలో, అనేక ప్రాంతాలలో క్రీస్తు జన్మదిన వేడుకలు జరుపుతున్నటువంటి ఆ యొక్క విషయాలు మనం చూస్తూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు వారు ఎందుకు ఈ లోకంలో జన్మించున్నాడు అని ఆలోచన చేస్తే, దేవుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యమిస్తూ ఉన్నది. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినదియు పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని వాక్యము సాక్ష్యమిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, ఎవరు పాపులు? ఏ భేదమును లేదు. మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అవును ప్రియులారా, ఈ లోకంలో ప్రతి ఒక్క మానవుడు పైన పాపం అనేది ఏలుబడి చేస్తూ ఉన్నది ప్రియులారా. అయితే మానవుడు కలిగి ఉన్నటువంటి పలు రకాలైనటువంటి ఈ యొక్క పాపపు బంధకాల నుంచి విమోచించుట నిమిత్తమై దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారే నరవతారిగా ఈ లోకములోనికి కన్యక గర్భము గుండా దిగివచ్చి ఉన్నాడు. అవును ప్రియులారా, ప్రతి మానవుడు జన్మించినట్లుగా స్త్రీ పురుషుల యొక్క కలయిక వల్ల యేసుక్రీస్తు వారు జన్మించడం కాదు. మరి పురుషుని ఎరగనటువంటి ఒక కన్యక గర్భమున మరి దేవుని శక్తి వలన యేసుక్రీస్తు వారు నరవతారిగా ఈ లోకములోనికి దిగివచ్చి ఉన్నాడు. ఆయన సర్వమానవాళి పాపాలను పరిహరించుట కొరకు తన అమూల్యమైన రక్తమును శిలువ మ్రానుపైన ఒలికించారు. అవునండి, ఆయన శిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళారు. యేసుక్రీస్తు వారు చెప్పుచూ ఉన్నారు, నేనే పునరుత్థానమును జీవమును, నా యందు విశ్వాసమునిచ్చిన వారు చనిపోయినను మరలా తిరిగి బ్రతుకుతారు. వారు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుని సదా నాతో జీవింతురని యేసుక్రీస్తు వారు స్పష్టంగా చెప్పారు. అవును ప్రియులారా, ఈ లోకంలో మానవులమైనటువంటి మనము మరణించిన వారు మరణించినట్లుగా సమాధులలో ఉండమని, మరణించిన మనమంతా తిరిగి లేవలసిన ఆవశ్యకత ఉన్నదని యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి సజీవుడిగా మృతుల్లోంచి లేచి ఈ లోకానికి పునరుద్ధాన విషయమైనటువంటి సాక్ష్యాన్ని అనుగ్రహించి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. ఎట్టి ప్రభువుని యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుచూ ఉన్నారు. అట్టి వారు పాపరహితులుగా తీర్చబడి వారు దేవునికి కుమారులుగాను పరలోక రాజ్యమునకు హక్కుదారులుగా తీర్చబడుచూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి, ప్రభు చెంతకు చేరండి. ప్రభునందు సర్వమానవాళికి అనుగ్రహింపబడుచున్న పాప క్షమాపణను అంగీకరించి ప్రభునందు పునరుత్థానమును పొంది నిత్య జీవాన్ని స్వతంత్రించుకుని సదా ఆయనతో జీవించాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాం. మన ప్రాంతం క్షేమము కొరకు చిన్న ప్రార్థన.